ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రిషికి పెద్దాయన ఫోన్ తీసుకుని వచ్చి ఇస్తారు. రిషి వసుధార నంబర్కి డయల్ చేయాలని ఇంకా అలా ఫోన్లో వసుధారాకి కాల్ చేస్తాడు రిషి. ఇది ఇలా ఉండగా వసుధార కాలేజ్కి రీచ్ అవుతుంది. తన క్యాబిన్లో వసుధార రిషి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. సార్, ఎప్పటికైనా మీరు నా దగ్గరికి వస్తారనే ఆశ నాకు ఉంది, కానీ త్వరగా రావాలని నేను కోరుకుంటున్నాను. ఎక్కడ ఉన్నారు సార్ అని చెప్పి రిషినే తలుచుకుంటూ ఉంటుంది వసుధార. అప్పుడే కరెక్ట్గా వసుధారాకి కాల్ వస్తుంది. ఎవరిది ఈ నంబర్, అన్నోన్ నంబర్లా ఉంది అని చెప్పి కాల్ లిఫ్ట్ చేస్తుంది వసుధార. హలో వసుధార అని అంటాడు రిషి. రిషి వాయిస్ విన్న వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సార్, రిషి సార్ అని ఇంకా వసుధార అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. కరెక్ట్గా అదే టైంకి శైలేంద్ర కాలేజ్కి ఎంటర్ అవుతాడు. కాలేజ్ లోపలికి వస్తూ ఎలా అయినా రిషి ఎక్కడున్నాడో కనుక్కోవాలి, ఇంతకీ వాడు ఎక్కడ ఉండి ఉంటాడు అని వసుధార క్యాబిన్ వైపు పాస్ అవుతూ ఉంటాడు శైలేంద్ర. సార్, సార్ ఎలా ఉన్నారు సార్ అని వసుధార వాయిస్ వినపడుతుంది. వెంటనే వసుధార క్యాబిన్లోకి తొంగి చూస్తాడు శైలేంద్ర. నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది వసుధార, నేను చాలా బలహీనంగా ఉన్నాను అని పాపం చాలా బాధపడుతూ చెప్తాడు రిషి. సార్, ఇంతకీ ఎక్కడ ఉన్నారు సార్, మీరు క్షేమంగానే ఉన్నారు కదా అని అడుగుతుంది వసుధార. నేను క్షేమంగానే ఉన్నాను వసుధార, కానీ నిన్ను చేరుకోవడానికి కావాల్సినంత శక్తి నాకిప్పుడు దొరకదు. కొన్ని రోజులు ఇంకా నాకు వైద్యం అందాలి అని నన్ను కాపాడిన పెద్దమ్మ పెద్దయ్య చెప్తున్నారు. సార్ మీరు బాధపడదు సార్, నేను మీ దగ్గరికి వస్తున్నాను, ఇప్పుడే ఇప్పుడే నేను మీ దగ్గరికి బయలుదేరుతున్నాను అని వసుధార చాలా ఎమోషనల్గా రిషితో మాట్లాడుతూ ఉంటుంది. వసుధార, కానీ ఒక్క విషయం, నువ్వు నా దగ్గరికి వస్తున్నట్టు ఎవ్వరికి తెలియకూడదు అని అంటాడు రిషి. సరే సార్, తప్పకుండా ఎవరికి చెప్పను, ఒంటరిగానే బయలుదేరుతాను సార్ అని కాల్ కట్ చేస్తుంది వసుధార. దేవుడా, నువ్వు ఉన్నావయ్యా, ఉన్నావు. రిషి సార్ నాకు ఫోన్ చేశారు, ఎక్కడున్నారో తెలిసింది. ఖచ్చితంగా రిషి సార్ దగ్గరికి వెళ్తాను, రిషి సార్ని నా కళ్ళారా చూస్తాను, రిషి సార్ని కాపాడుకుంటాను అని వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కరెక్ట్గా అప్పుడే శైలేంద్ర హాయ్ వసుధార అని క్యాబిన్లోకి వస్తాడు. ఇంకా శైలేంద్ర వైపు కోపంగా చూస్తూ ఉంటుంది వసుధార. ఏంటి వసుధార, ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్నట్టున్నావు, సార్ అంటున్నావు అని అడుగుతాడు శైలేంద్ర. అవన్నీ నీకెందుకు, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని అంటుంది వసుధార. నువ్వు చెప్పకపోయినా నేను తెలుసుకుంటాను వసుధార, ఫోన్లో మాట్లాడింది రిషినే కదా అని అంటాడు శైలేంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార.
సైలెంట్గా ఉంటుంది వసుధార. నువ్వింత సైలెంట్గా ఉన్నావంటే అని ఇంకా శైలేంద్ర చాలా ఈవిల్గా చూస్తూ ఉంటారు వసుధార వైపు. చూడు, రిషి సార్ అని నేను నీకు చెప్పానా? ఎందుకు లేనిపోనివి ఊహించుకుంటావు అని అంటుంది వసుధార. చూడు వసుధార, నువ్వు నాకు అబద్ధం చెప్పొచ్చు, కానీ నువ్వు అబద్ధం చెప్తున్నావో నిజం చెప్తున్నావో నీ మనసుకి తెలుసు, విన్న నాకు కూడా తెలుసు. రిషి ఎక్కడున్నాడో నీకు తెలిసిపోయింది కదా అని అంటారు శైలేంద్ర. అప్పుడే కరెక్ట్గా ఫణీంద్ర శైలేంద్ర అని అరుస్తాడు. ఒక్కసారిగా శైలేంద్ర అండ్ వసుధార షాక్ అయిపోతారు. ఆ డాడ్ అని అంటారు. ఏంటి రిషి గురించి వసుధారాని ఏమడుగుతున్నావు అని అంటారు ఫణీంద్ర. ఏం లేదు డాడ్, వసుధారాని ఓదారుస్తున్నాను. రిషి తప్పకుండా మన దగ్గరికి వస్తాడు, రిషిని వెతికి నేను పట్టుకుంటానని చెప్తున్నాను అంతే డాడ్ అని కవర్ చేసేస్తాడు శైలేంద్ర. ఫణీంద్ర వసుధార వైపు చూస్తారు. వసుధార చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది. చూడు శైలేంద్ర, వసుధార ఇప్పటికే రిషి కనిపించక చాలా రోజులైందని చాలా ఇబ్బంది పడుతుంది. నువ్వు తనకి మళ్ళీ వెళ్ళి రిషిని గుర్తు చేయడం కరెక్ట్ కాదు. రిషిని నిజంగా నీకు తిరిగి తీసుకురావాలనిపిస్తే మాటల్లో కాదు చేతల్లో చూపించు, అంతేకాని ఇలా ఎంతసేపని వాళ్ళకి మాటలు చెప్తావు, ముందు పద బయటికి అని చెప్పి ఇంకా ఫణీంద్ర అయితే శైలేంద్రని బయటికి తీసుకువెళ్ళిపోతారు. చా, కరెక్ట్ టైంకి డాడ్ వచ్చారు, లేకపోతే వసుధార ఖచ్చితంగా వసుధార నోటి నుండి నేను నిజాన్ని తెలుసుకునేవాణ్ణి అని ఇంకా కోపంగా ఫీల్ అవుతూ ఉంటాడు శైలేంద్ర. అమ్మయ్యా, ఫణీంద్ర సార్ కరెక్ట్ టైంకి వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే శైలేంద్రకి ఖచ్చితంగా రిషి సార్ గురించి అనుమానం వచ్చేది అని చెప్పి ఇంకా అమ్మయ్య అని రిలాక్స్డ్గా ఫీల్ అవుతుంది వసుధార. ఇప్పుడు నేను ఖచ్చితంగా రిషి సార్ దగ్గరికి వెళ్ళాలి అని ఇంకా బయలుదేరుతుంది వసుధార. ఇది ఇలా ఉండగా మహేంద్ర అనుపమ ముకుల్ని మీట్ అవుతారు. నిన్న రాత్రి అనుపమ వైపు ఇంకా కిడ్నాప్ చేయాలని అటెంప్ట్ చేస్తారు కదా, ఆ విషయాన్ని ముకుల్తో చెప్తారు. వాట్, అనుపమ మేడంని కిడ్నాప్ చేయాలనుకున్నారా? మేబీ 2 వేస్లో అయి ఉండొచ్చు, మీకు ఇంకా థ్రెట్ని కలిగించాలి, ఇది చిన్న శాంపుల్ అని చెప్పొచ్చు, లేకపోతే వసుధారా మేడంని తీసుకువెళ్ళబోయి మిమ్మల్ని తీసుకువెళ్ళి ఉండొచ్చు అని చెప్పి ముకుల్ అంటారు. వసుధారా మేడం ఇంకా జాగ్రత్తగా ఉండాలి, తనకి థ్రెట్ ఉంది అని అంటారు ముకుల్. అవును సార్, అందుకే మేము కూడా భద్రం తనకి సెక్యూరిటీగా ఉంచాం అని అంటారు మహేంద్ర. భద్రానా, అతనెవరు అని అడుగుతారు ముకుల్. తను మమ్మల్ని 2 టైమ్స్ సేవ్ చేశాడు, అందుకే మహేంద్ర తనకి ఇంట్లో డ్రైవర్గా వర్క్ అప్పచెప్పారు అని చెప్పి ఇంకా జరిగిందంతా చెప్తారు అనుపమ. అనుమానం వస్తుంది ముకుల్కి. కానీ కొత్త వాళ్ళనంత ఈజీగా నమ్మడం కరెక్ట్ కాదు సార్. సరే, ఎవరినైనా అనుమానించడం అనేది పోలీస్లో ఉండే ఒక ప్రైమరీ థింగ్ అని అనుకోవచ్చు. నేను వసుధార మేడం మీద అండ్ ఆ భద్రపై టార్గెట్ చేసి ఉంచుతాను అని చెప్పి ఇంకా ముకుల్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా వసుధార ఒంటరిగా ఇంకా స్కూటీపై బయలుదేరుతుంది. భద్ర వసుధార దగ్గరికి వస్తారు. మేడం మేడం ఆగండి మేడం, ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతారు. నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నువ్వు జరుగు అని అంటుంది వసుధార. మేడం కారు ఉంది కదా మేడం, కార్లో రావచ్చు కదా అని అంటారు భద్ర. లేదు భద్ర, నేను ఒంటరిగా వెళ్ళాలి, నన్ను ఈ విషయంలో ఏమీ అడగద్దు. ఒకవేళ మావయ్య గారు కానీ అనుపమ మేడం కానీ ఎక్కడికి వెళ్ళింది అని అడిగితే చిన్న పనుంది బయటికి వెళ్ళిందని చెప్పు, కానీ ఇంకా వాళ్ళకి ఏమీ చెప్పొద్దు అని ఇంకా ఏమి మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. ఏంటి ఈవిడ ఇంత హడావిడిగా ఒంటరిగా బయలుదేరింది అంటే తన భర్త ఎక్కడున్నాడో తనకు అర్థమైందా అని భద్రా కూడా సీక్రెట్గా ఫాలో చేస్తారు వసుధారాని. ఇది ఇలా ఉండగా శైలేంద్ర రౌడీలకి ఫోన్ చేస్తాడు. రేయ్ రిషి ఎక్కడున్నాడో వసుధారకు తెలిసిపోయిందిరా, ఎక్కడున్నారో మీరు కనుక్కోవాలి అని అంటారు. సార్ మరి అడ్రస్ చెప్పండి సార్ అని అంటారు. రేయ్ పిచ్చోళ్ళారా, అడ్రస్ తెలిస్తే డైరెక్ట్గా అడ్రస్సే చెప్తాను కదరా, మీకు ఇలా ఎందుకు చెప్తాను అని అంటాడు శైలేంద్ర. సార్ అంటే అని అంటారు ఆ రౌడీలు. మీతో పని కాదు, ఫోన్ పెట్టండి అని చెప్పి కాల్ కట్ చేసి భద్రకి కాల్ చేస్తాడనమాట శైలేంద్ర. హలో చెప్పండి అని అంటాడు భద్ర. రేయ్ వసుధార బయటికి బయలుదేరింది, ఖచ్చితంగా తను రిషిని కలవడానికే వెళ్ళుంటుంది. నువ్వు తన్ని సీక్రెట్గా ఫాలో అవ్వు, ఫాలో అయ్యి టైం దొరికితే ఇద్దరిని ఒకేసారి వేసేయ్ అని అంటారు శైలేంద్ర భద్రతో. సార్ మీరు చెప్పకపోయినా నేను అదే పనిలో ఉన్నాను, వసుధారాని ఫాలో అవుతున్నాను, ఖచ్చితంగా మీకు ఇవాళ గుడ్ న్యూస్ చెప్తాను అని కాల్ కట్ చేస్తాడు భద్ర. వీడొకడు ఎప్పుడు గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అంటాడు కానీ మిస్ అయిందని చెప్తాడు, ఈరోజైనా పని అయిపోవాలి అని టెన్షన్ పడుతూ ఉంటాడు శైలేంద్ర. వసుధార రిషి ఉన్న ప్లేస్కి రీచ్ అవుతుంది. అప్పుడే రిషి కాల్ చేసిన ఫోన్ నుంచి కాల్ చేస్తుందన్నమాట వసుధార. కాల్ చేయగానే అది టీ షాప్ ఓనర్ దగ్గర రింగ్ అవుతూ ఉంటుంది. ఆ భయ్యా ఈ ఫోన్ అని అంటుంది. ఇది నా ఫోనేనమ్మా అని అంటారు ఆ టీ షాప్ ఓనర్. ఇక్కడికి రిషి సార్ వచ్చారా అని అడుగుతుంది వసుధార. రిషి సారా, ఆయన ఎవరమ్మా, ఆయన నాకు తెలీదే అని అంటారు టీ షాప్ ఓనర్. అదే ఇంతకుముందు ఈ ఫోన్ నుంచి నాకు కాల్ చేశారు అని అంటుంది వసుధార. ఓ వాళ్ళు పెద్ద ఆయన, అదిగో ఆ ఇంట్లోనే ఉంటారు అని చెప్తారనమాట tea shop owner. Thank you thank you భయ్యా అని చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళబోతూ ఉంటుంది వసుధార. అప్పుడే కరెక్ట్గా భద్ర ఇంకా వసుధార దగ్గరికి కత్తి తీసుకొచ్చి వసుధారాని చంపేయాలని కరెక్ట్గా వసుధార దగ్గరికి వెళ్ళేలోపు మేడం అని ఒక గొంతు వినపడుతుంది. వసుధార వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ముకుల్ ఉంటాడు. ఒక్కసారిగా భద్ర చ అని మళ్ళీ వెళ్ళి చెట్టు వెనకాల దాక్కుంటాడు. మేడం మీరేంటిక్కడ అని అడుగుతారు ముకుల్.
అది అని వసుధార చెప్పబోయేలోపు మళ్ళీ రిషి చెప్పిన మాట గుర్తుకు వస్తుంది వసుధారాకి. వసుధార, నేను ఇక్కడ ఉన్నట్లు ఎవ్వరికీ తెలియకూడదు అని చెప్పి రిషి అంటాడు కదా, ఆ మాట గుర్తు వచ్చి ఇంకా వసుధార ఆగిపోతుంది. రిషి సార్ చెప్పినట్లు ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, తెలిస్తే ఖచ్చితంగా శైలేంద్రకి లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. అది మాత్రమే కాదు, రిషి సార్ పూర్తిగా కోలుకున్నాకే రిషి సార్కి ఏ విషయమైనా తెలియాలి అని చెప్పి ఇంకా మనసులో అనుకుని ఆగిపోతుంది వసుధార. చెప్పండి మేడం, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతారు ముకుల్. సార్ అంటే ఇక్కడికి రిషి సార్ ఏమైనా ఉన్నారేమోనని వచ్చాను సార్ అని చెప్పి ఇంకా కవర్ చేస్తుంది వసుధార. మేడం, మేము ఆల్రెడీ ఏరియా అంతా సర్చ్ చేసాం, ఎక్కడ మాకు రిషి సార్ ట్రేస్ అవుట్ అవ్వలేదు. అయినా మీరు ఎగ్జాక్ట్గా ఇక్కడికే రావడానికి కారణం ఏంటి అని అంటారు. ఏం లేదు సార్, ఒకప్పుడు మిషన్ ఎడ్యుకేషన్ పర్పస్ మీద కూడా మేము ఇక్కడికి వచ్చాం, ఆ జ్ఞాపకాల గురించి అని చెప్పి వసుధార ఇంకా టీ షాప్ దగ్గర కూర్చొని ముకుల్తో మాట్లాడుతూ ఉంటుంది. ఓకే మేడం, మీరు ఒంటరిగా రావడం అంత సేఫ్ కాదు, మీరు ఖచ్చితంగా త్వరగా మీరు కాలేజ్కి వెళ్ళిపోవడమే మంచిది. ఎందుకంటే శైలేంద్ర రౌడీలు మీరు ఎప్పుడెప్పుడు బయటికి వస్తారా, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు అటాక్ చేద్దామా అని వెయిట్ చేస్తున్నారు. ఇలా మీరు ఒంటరిగా బయటికి వస్తే వాళ్ళు ఖచ్చితంగా మీపై అటాక్ చేసే అవకాశం ఉంటుంది. రిషి సార్ని మనం ట్రేస్ అవుట్ చేస్తాం, ఆలోపు మీరు సేఫ్గా ఉండాలి కదా అని అంటారు ముకుల్. ముకుల్ చుట్టూ గమనిస్తూ ఉంటారు. ముకుల్కి ఎవరో కనిపించినట్లు అనిపిస్తుంది. సరే మేడం, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతాడు ముకుల్. అప్పుడే ఇంకా వసుధార రిషి సార్ని ఇప్పుడు కలిస్తే అని చెప్పి ఇంకా రిషి సార్ గురించి అలా ఇంకా ఎవరికి తెలియకుండా వెళ్ళాలని పాపం ట్రై చేస్తుంది వసుధార. కానీ వసుధార ఆలోచించుకుంటుంది, రిషి సార్ అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. రిషి కూడా వసుధార ఎప్పుడు ఎప్పుడు వస్తుందా అని పాపం వెయిట్ చేస్తూ ఉంటాడు రిషి. భద్ర సీక్రెట్గా ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటారు. అప్పుడే భద్ర వెనకాల ఒకరు చెయ్యి వేస్తారు. తిరిగి చూసేసరికి ముకుల్. ఎవరు నువ్వు అని అడుగుతారు ముకుల్. సార్ నా పేరు భద్ర సార్ అని అంటారు. ఇక్కడేం చేస్తున్నావు, ఎందుకు ఇలా దొంగతనంగా చెట్టు వెనకాల దాక్కున్నావు అని అడుగుతారు ముకుల్. సార్ అంటే నేను వసుధార మేడం డ్రైవర్ని సార్ అని అంటారు. డ్రైవరా? మరి మేడం స్కూటీలో వచ్చారు కదా, నీకు ఇక్కడేంటి పని అని అడుగుతారు ముకుల్. సార్ అంటే మేడంని జాగ్రత్తగా చూసుకోమని నాకు మహేంద్ర సార్ చెప్పారు. ఒంటరిగా మేడం వెళ్ళడం సేఫ్ కాదని చెప్పినా మేడం వినకుండా ఇక్కడి వరకు వచ్చారు, అందుకే మేడంకి తెలియకుండా ఫాలో అయ్యాను అని అంటాడు భద్ర. భద్ర పైన అనుమానం వస్తుంది ముకుల్కి. ఏం సార్ అలా అనుమానంగా చూస్తున్నారు, నేనేమి అని చెప్పి ఇంకా భద్ర టెన్షన్ పడుతూ ఉంటారు. సరే టెన్షన్ పడద్దు, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైంది, మేడం జాగ్రత్తగానే వస్తారు, నువ్వు బయలుదేరు అని అంటారు ముకుల్. సార్ అంటే అని అంటారు. బయలుదేరమని చెప్తున్నాను కదా, బయలుదేరు అని అంటాడు ముకుల్. ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట భద్ర. మంచి ఛాన్స్ మిస్ అయిపోయింది ఛీ అని అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతాడు భద్ర. వసుధార హ్యాపీగా రిషి దగ్గరికి వెళ్తుంది. సార్ అని రిషి దగ్గరికి అలా వెళ్తూ ఇంకా ప్రేమగా చూస్తూ ఉంటుంది వసుధార.
వసుధార అని రిషి కూడా చాలా ప్రేమగా ఇంకా వసుధారతో మాట్లాడుతూ ఉంటారు. సార్, మీరు లేని ఇన్ని రోజులు నేను ఎలా బ్రతుకున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు సార్. మీరు ఎలా ఉన్నారు సార్ అని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది వసుధార. వసుధార, నాకేంటి, నేను బాగానే ఉన్నాను, కానీ ఈ పెద్దవాళ్ళే, పెద్దమ్మ పెద్దయ్యే నన్ను కాపాడారు, ఇన్ని రోజులు నన్ను కంటికి రెప్పలా చూసుకున్నారు అని రిషి వాళ్ళ వైపు గురించి చెప్తాడనమాట. ఇంకా ఆ పెద్దవాళ్ళిద్దరూ వసుధారాన్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సార్ మీకేమీ కాదు సార్, మిమ్మల్ని నేను హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని అంటుంది వసుధార. అప్పుడే ఆ పెద్దావిడ, అమ్మా బిడ్డ, నీ గురించే ఈ బిడ్డ చాలా రోజుల నుండి కలవరిస్తున్నాడు, నిన్ను చూసినాకే ఇతని మొహం పైన నవ్వు వచ్చింది, ఈ కొద్ది రోజులు ఓపిక పట్టురి, నేను ఖచ్చితంగా అతన్ని తిరిగి మీకు నార్మల్గా ఇస్తాను, అంటే వైద్యం ఇంకొంచెం మిగిలిపోయి ఉంది, ఆ వైద్యం పూర్తయ్యాక నువ్వు తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి ఇంకా రిషి గురించి చెప్తుందనమాట పెద్దావిడ. కానీ బిడ్డ, ఈ బిడ్డను తీసుకువెళ్ళడానికి చాలామంది రౌడీ మూకలు ఇక్కడే తిరుగుతున్నారు, కాబట్టి నువ్వు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా, ఈ బిడ్డ ఇక్కడ ఉన్నాడని తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళు ఊరుకోరు అని చెప్పి ఇంకా పెద్దవాళ్ళు ఇద్దరు బాధపడతారు. పెద్దమ్మ పెద్దయ్య, మీరు ఎందుకు బాధపడుతున్నారో నాకు అర్థమైంది. ఎవరో మా సార్ తెలియకుండానే మీరు ఇంతలా సహాయం చేశారు, మీ రుణం మేము ఎప్పటికీ తీర్చుకోలేమని చెప్పి వసుధార వాళ్ళిద్దరికీ నమస్కరిస్తుంది. అలా అనద్దమ్మా, మనిషికి మనిషి సహాయం చేసుకుంటేనే అది మానవత్వం అని చెప్పి ఇంకా పాపం వాళ్ళిద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సరే, నేను ఇక్కడికి రోజు వస్తాను, కానీ ఎవరికీ తెలియకుండా వస్తాను. రిషి సార్, మిమ్మల్ని నేను చూడకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేకపోతున్నాను, ఇప్పుడు నా మనసు కుదుటపడింది, రేపు మళ్ళీ మీ దగ్గరికి వస్తాను సార్ అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. రిషికి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది వసుధారాని చూసిన తర్వాత. వసుధార చాలా హ్యాపీగా కాలేజ్కి అయితే రీచ్ అవుతుంది. అప్పుడే తన్ని చూసిన శైలేంద్ర, వసుధార ఇంత హ్యాపీగా ఉందంటే ఖచ్చితంగా వెళ్ళి రిషిని కలిసి వచ్చి ఉంటుంది, ఈ భద్రగడు ఏం చేశాడు అని చెప్పి భద్రని కలుస్తాడనమాట శైలేంద్ర. సార్, ఇక్కడ మనం కలవడం సేఫ్ కాదు అని అంటాడు భద్ర. రే అదంతా పక్కన పెట్టరా, అసలు ఎలా మిస్ చేసావురా మళ్ళీ అని అడుగుతాడనమాట శైలేంద్ర భద్రాని. నేను వేసేద్దామనే వెళ్ళాను సార్, అదే టైంకి ఆ స్పెషల్ ఆఫీసర్ ముకుల్ వసుధారాని మీట్ అయ్యారు, అందుకే నేనేమీ చేయలేకపోయాను అని అంటాడు భద్ర. ముకుల్ నీకెలా తెలుసు అని అంటారు. అదేంటి సార్, ఒకరిని వేసే ముందు వాళ్ళ చుట్టుపక్కల కాపాడే వాళ్ళెవరు, తనకి హాని చేసే వాళ్ళు ఎవరు అనేది నేను కంప్లీట్గా తెలుసుకుంటాను, అలా ముకుల్ గురించి నాకు తెలిసింది అని అంటారు భద్ర. సరేరా, నువ్వు అస్సలు లేట్ చేయొద్దు, త్వరగా కానివరా అని అంటాడు శైలేంద్ర. సార్, టైం వస్తే నేనే వేసేస్తాను, మీతో ఇన్నిసార్లు నేను చెప్పించుకోవాలనుకోవటం లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు భద్రా.
ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. అందరూ ఇంకా ఇంటికి రీచ్ అవుతారు. వసుధార చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. సార్, మేడం, ఇవాళ మీకు నచ్చిన కర్రీస్ చేస్తానని చెప్పి తనే వంట చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా వసుధార, ఇవాళ ఇంత సంతోషంగా ఉన్నావు అని అడుగుతారు మహేంద్ర. ఏం లేదు సార్, నాకు చాలా హ్యాపీగా ఉంది అంతే అని చెప్పి ఇంకా వసుధార అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా అనుపమ వసుధార మొహంలో ఇంత హ్యాపీనెస్ కనబడుతుందంటే ఖచ్చితంగా ఏదో స్పెషల్ రీజనే ఉండి ఉంటుంది అని చెప్పి ఇంకా అలా అనుపమ అయితే వసుధార వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. అప్పుడే ఇంకా వసుధార ఎవరికి తెలియకుండా ఎర్లీ మార్నింగ్ రిషి దగ్గరికి బయలుదేరుతుంది. రిషికి ఇంకా ఫేవరెట్ కర్రీ తీసుకొని వెళ్తుంది, స్వీట్ చేసి తీసుకువెళ్తుంది అనమాట వసుధార. ఇంకా అలా వసుధార రిషి దగ్గరికి రీచ్ అవ్వగానే కరెక్ట్గా అక్కడికి రౌడీలు వచ్చి ఇంకా వసుధారాని మేడపై కత్తి పెడతారు. ఏయ్, ఎక్కడ ఎక్కడ నీ భర్త అని అడుగుతారు ఆ రౌడీలు. ఇంకా పాపం వసుధార ఏమి మాట్లాడదనమాట. అప్పుడే కరెక్ట్గా రౌడీలందరినీ ఒక వ్యక్తి వచ్చి కొడతాడు. అతను ఎవరో కాదు, భద్ర. వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నన్ను ఎందుకు ఎందుకు ఫాలో అయ్యావని చెప్పి అడుగుతుంది. చూడండి మేడం, నేను ఎవరో తెలిస్తే మీరు ఈ ప్రశ్నలన్నీ అడగరు అని అంటాడు భద్ర. ఎవరు ఎవరు నువ్వు అని అడుగుతారు వసుధార. అప్పుడే ఇంకా వసుధారాకి భద్ర చెప్పడం స్టార్ట్ చేస్తాడు. మేడం, పుట్టుకతోనే నేను అనాథని. నాకు ఒక చెల్లి ఉండేది. తను చాలా బాగా చదువుతుంది. కానీ తనని ఇంకా పై చదువులు చదివించడానికి నా దగ్గర సరిపడా డబ్బులుండేవి కాదు. అందుకే నేను రౌడీయిజం, గూండాయిజం, హత్యలు చేసి డబ్బులు బాగా సంపాదించి నా చెల్లిని చదివించాలనుకున్నాను. కానీ రిషి సార్ మీరు స్థాపించిన మిషన్ ఎడ్యుకేషన్ వల్ల నా చెల్లి ఫ్రీగా చదువుకుంటుంది. డాక్టర్స్ మేక్ డాక్టర్స్ కాన్సెప్ట్ ద్వారా మా చెల్లి డాక్టర్ అవ్వడానికి ఉపయోగపడింది. అందుకే మీరంటే మాకు అభిమానం మేడం. మీకు థ్రెట్ ఉందని నేను మొన్నే తెలుసుకున్నాను. తెలుసుకున్నాక ఎవరైతే మిమ్మల్ని హాని చేయాలనుకుంటున్నారో వాళ్ళ వైపు నుండి వెళ్ళి మీకు మంచి చేద్దామని నేను ఇలా ఫిక్స్ అయ్యాను మేడం అని చెప్పి ఇంకా తన ఫ్లాష్ బ్యాక్ అయితే చెప్తాడు భద్ర. రిషి సార్ని చూడగానే నాకు అర్థమైంది, ఖచ్చితంగా రిషి సార్ని మిమ్మల్ని కాపాడుకోవాలని నేను ఫిక్స్ అయిపోయాను. నా చెల్లెల్లాంటి వాళ్ళు చాలామంది స్టూడెంట్స్ మీ కాలేజ్లో చదువుతున్నారు, ఫ్రీగా చదువుకుంటున్నారు, మంచి మంచి విజయాలు సాధిస్తున్నారు. అలాంటి ఆ శైలేంద్ర లాంటి దుర్మార్గుడి చేతిలోకి కాలేజ్ వెళ్తే మంచిది కాదని మిమ్మల్ని కాపాడుతున్నాను మేడం అని చెప్పి ఇంకా భద్ర అయితే రివీల్ చేస్తాడు అసలైన నిజాన్ని. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా రిషి దగ్గరికి రీచ్ అయ్యి రిషి వైపు అలా ప్రేమగా చూస్తూ రిషితో టైం స్పెండ్ చేస్తుంది వసుధార. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.